అభివృద్ధి విషయంలో ఖమ్మం నగరానికి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చామని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka అన్నారు. నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు పరుస్తున్నామని భట్టి తెలిపారు. అలాగే మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుందని Bhatti Vikramarka చెప్పుకొచ్చారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఖమ్మం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka.
పథకం కింద ఖమ్మం జిల్లాలో 2,32,587 మందికి లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు 3,94,750 మంది వినియోగదారులకి 3,94,753 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయటం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 1119.71 లక్షల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద 200 యూనిట్లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. ఖమ్మం జిల్లాలో ఇప్పటివరకు 2,36,160 జీరో బిల్లులు జారీ చేయటం జరిగింది. మొత్తం 2,36,160 కుటుంబాలకి ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం.